అన్నీ రెడీగా పెట్టుకున్నావు లత.
అవును.
అయితే ఇన్స్టెంట్ దోశకి ఏమేం కావాలి?
బియ్యపిండి, బంగాళదుంప, టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర, నూనె, ఉప్పు, శనగపిండి, బొంబాయి రవ్వ.
అంతే, సింపుల్గా.
అంతే.
ఇప్పుడు ఏం చేద్దాం?
మిక్సీ పట్టుకోవాలి.
ఓకే. లత, దీని కొలతలు ఉంటాయా?
లక్ష్మి. కొలతలు ఉన్నాయి.
అసలు చెప్పు.
బియ్యం పిండి కప్పు,
బియ్యం పిండి కప్పు అయితే
శనగపిండి కప్పు, బొంబాయి రవ్వ ముప్పావు, ముప్పావు కప్పు, ఒక కప్పు టమాటా, ఒక కప్పు బంగాళాదుంపలు.
ముప్పావు కప్ప, టమాటా. ఓహో, అంతా కొలత ఇక కప్పు కప్పు కప్పు.
కప్పు.
అయితే ఈ పచ్చిమిరపకాయ అనేది మన టేస్ట్కి తగ్గట్టు.
పచ్చి జీలకర్ర, పచ్చిమిర్చి మనం టేస్ట్ తగ్గట్టు.
ఇప్పుడు ఏం చేయాలి?
మిక్సీ కొట్టాలి.
బంగాళదుంపను అంటే అన్నీ మిక్సీ చేసుకో.
టమాటా అన్నీ మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ ఈ రెండు వేసుకుంటే ఇది మెత్తగా అవుతాయి కదా చిన్నగా.
ఓకే, అంటే అన్నీ వేస్తావు నలగవేమో అని ఫస్ట్ చిన్న జార్లో ఇది వేస్తున్నావు.
వేస్తున్నాను. బియ్య పిండి వేసాను.
ఇప్పుడే బియ్య పిండి వేసావు లత. ఇప్పుడు శనగపిండి.
శనగ
మరి బియ్య పిండి మన తడిపిండి కావాలా?
పొడి పిండి అయినా పర్లేదు, ఏ పిండి అయినా పర్వాలేదు.
ఏ పిండి ఉంటే ఆ పిండి. ఓకే, వేసేసి రవ్వ.
రవ్వ ఇక ఈ విధంగా ఉంటే సరిపోతుంది dosa పిండి.
అదేలే దోశ పిండి ఎట్లాగో ఇక అట్లా.
dosa పిండి అంతే అంతే.
ఓకే, ఇప్పుడు వేసుకుందామా?
వేసుకుందాం.
పెనం పెట్టేసుకున్నట్టు నువ్వుగా.
పెన్ పెట్టేసాను, వేడెక్కించేసాను పెనాన్ని.
ఓకే, వేసేస్తావా?
పలచగా వేసుకుంటే బాగుంటుంది. ఎంత పలచగా వేసుకుంటే అంత బాగుంటుంది dosa.
పిల్లలు కలర్ఫుల్గా ఉంటే తింటారు ఇష్టంగా.
అదే కదా. ఏయ్ ఏయ్ నాకు భలేగా వచ్చింది.
మంచి మంచి రోస్టెడ్గాను <laughs> కనిపిస్తుంది.
ఏమి లేదు, వరిపిండి వేసావు, శనగపిండి వేసావు, బొంబాయి రవ్వ, పెరుగు, ఉప్పు, పచ్చిమిరపకాయ వేసావు, జీలకర్ర వేసావు, అంతే కదా.
అంతే.
అసలే టమాటా, బంగాళదుంప అన్నీ సమానం సమానం.
టమాటా, బంగాళదుంప. అంతే, కొంచెం తక్కువ.
ఒక రవ్వ కొంచెం తక్కువ వేసావు. ఇది ఇప్పుడు ఆపేసుకొని ఈ వేడికి వేసుకుంటే ఇంకొంచెం క్రిస్పీగా ఉంటుంది. చూసావా, నీ రెసిపీలో నేను దూరేసాను.
చంటక్క హ్యాండ్ పడాలి కదా.
మరి నేను చేసేటప్పుడు నువ్వు నీ హ్యాండ్ ఉండాలి కదా.
అంతే. Lakshmi, instant dosa ready. Taste చూసి చెప్పు.
నాకు మామూలుగా కూడా ఇంట్లో దోశ దోశగా తినటం ఇష్టం. ఏదో చట్నీ ఉంటే వేస్తా, కానీ ఇప్పుడు ఈ టేస్ట్ మనకు తెలియాలి కాబట్టి నేను చట్నీతో తిన్ను, మామూలుగా తింటాను. వాళ్ళు పెట్టకపోతే నాకు ఎందుకో.
ఓ, అందుకనే ఆన్లైన్లో పెట్టే తింటారు.
మరి వాళ్ళు ఇక్కడ లేరు కదా పాపం, అందుకనే ప్రేమగా పెడుతున్నాను నేను.
అవును, అందుకనే మరి ప్రేమ అంత.
నిజంగా చాలా బాగుంది. ఓ పక్కనేమో క్రిస్పీ, అంటే మధ్యలో కూడా కొంచెం కొంచెం మనం చేయటం కుదరలేదు అనుకుంటే, ఇది నేనే వేసింది మధ్యలో
మందంగా ఉందా?
ఈ చుట్టూ మాత్రం చాలా క్రిస్పీగా ఉంది.
పల్చగా ఉంటే క్రిస్పీగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
మన రవ్వ వల్ల అనుకుంటా క్రిస్పీ వచ్చింది. అయితే అప్పటికప్పుడు చేసుకునే dosa చాలా బాగుంది నిజంగా. అంటే గబుక్కన చుట్టాలు వచ్చారనుకో, చుట్టాలు ఎందుకు మన ఇంట్లోనే ఏమైనా ఎప్పుడు చుట్టాల గురించి ఎందుకు మనకి
తినాలనిపించి మనకు తినాలనిపించినప్పుడు తినేయవచ్చు వచ్చేసి.
దోశ పిండి లేదు తినాలి అనిపించినప్పుడు గబుక్కున ఇది వేసుకొని తినేస్తే సూపర్ అంటే సూపర్ ఉందండి. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక
Like, share, subscribe, comment.
comment. <laughs> Okay అండి, బాయ్.
Bye.